పేదరాశి పెద్దమ్మ కథ. పేదరాశి పెద్దమ్మ ఒక చెట్టు కింద కూర్చుని తిరగలిలో పిండి విసురుకుంటుంది. ఇంతలో అక్కడ ఇద్దరు పిల్లలు ఆడుకుంటూ ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకుంటున్నారు.
ఒరేయ్, మనమిద్దరం ఒక జట్టుగా అయిపోయి ఆ శివగాడిని ఆటలో ఓడించేద్దాం. ఆ తరువాత ఎన్ని ఆటలాడినా నువ్వు నేను మేకలే. ప్రతి ఆటలోనూ ఆడే పులి అవుతాడు, సరేనా? అలాగేరా
అన్నాడు. ఆ మాటలు వినిపించిన పేదరాశి పెద్దమ్మ ఇలా అంటుంది. అరే అబ్బిలు, ఇలా రాండర్రా అని ఇద్దరూ కలిసి పెద్దమ్మ దగ్గరికి వచ్చారు. అప్పుడు పెద్దమ్మ ఇలా అంటుంది. ఎరా అబ్బిగా, మీరు పులి మేక ఆటలో మీ స్నేహితుణ్ణి ఓడించాలని ఇద్దరూ కలిసి వాడిని మోసం చేసి దొంగ ఆట ఆడాలనుకుంటున్నారా? తప్పు కదూ అని చెప్పడంతో మొదటివాడు ఇలా అంటున్నాడు.
మరి ఏం చేయాలి పెద్దమ్మా? పులి ఆడాలంటే చాలా కష్టం. అదే మేకగా ఆడాలంటే చాలా తేలిక, ఎక్కడైనా దాక్కుని ఉండొచ్చు. అందుకే అలా చేస్తున్నాం, తప్పేంటి
అని అమాయకంగా అడిగాడు. అప్పుడు పెద్దమ్మ ఇలా అంటుంది. తప్పేంటా? మీ అందరూ ఇలా రండి, మీకొక కథ చెబుతాను అని చెప్పడంతో వాళ్ళిద్దరూ వెళ్ళి మిగతా పిల్లలందర్నీ తీసుకొచ్చేయడంతో పెద్దమ్మ ఇలా కథ మొదలుపెట్టింది. ఒక ఊళ్ళో గిరీశం, పరమేశం అనే ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉన్నారు. వాళ్ళు పెరిగి పెద్దవారయ్యాక ఇద్దరూ కలిసి ఒకరోజు ఇలా మాట్లాడుకుంటున్నారు
ఎరా పరమేశ, ఇలా ఎంతకాలమని మనం కట్టెలు కొట్టుకుని వచ్చిన డబ్బులతో జీవితాన్ని గడుపుతాం చెప్పు? ఏదైనా మంచి వ్యాపారం చేసుకుందాం, ఏమంటావ్? అనేదేముందిరా, ఆలోచన మంచిదే. కానీ ఒక్కసారి మన భార్యలతో కూడా సంప్రదించి నిర్ణయం తీసుకుంటే మంచిదేమోనని నా అభిప్రాయం
అని చెప్పాడు. దాంతో ఇద్దరూ తమ తమ భార్యలతో ఈ విషయం చెప్పారు. అప్పుడు వాళ్ళిద్దరూ భార్యలు అందుకు ఒప్పుకున్నారు. దాంతో తమ భార్యల నగలను తాకట్టు పెట్టి ఇద్దరూ బట్టల వ్యాపారాన్ని మొదలుపెట్టారు. తమ పెట్టుబడి సొమ్ముతో బండిలో సరుకు తీసుకొచ్చి ఇలా మాట్లాడుకుంటున్నారు.
ఒరే పరం, ఇంత ఎక్కువ సరుకు పెట్టేంత చోటు నా ఇంట్లో లేదు. కనుక ఈ సరుకు నీ దగ్గరే ఉండనివ్వు. నాకు కావలసినప్పుడల్లా నీ దగ్గర తీసుకుంటాను.
సరేరా, మనం ముందు అనుకున్నట్టు ఎవరికి వారు విడిగా చెరిసగం బట్టలు అమ్ముకుందాం
అని చెప్పి ఆ మూటలన్నీ తన ఇంట్లో దింపుకున్నాడు. ఆ రోజు రాత్రికి పరమేశం భార్య లీలా ఇలా అంటుంది. ఇదిగో చూడండి, మన అదృష్టం బావుండి ఈ సరుకంతా మన ఇంట్లోకి చేరింది. ఈ బట్టల్లో మంచివన్నీ విడిగా తీసి కాస్త నాసిగా ఉన్నవి వేరు చేద్దాం. వాటిని మీ స్నేహితుడికివ్వండి. మంచివన్నీ మనం అమ్ముకుందాం.
అది చాలా తప్పు కదే. ఇద్దరం సమంగా పెట్టుబడి పెట్టాం, మరి ఇద్దరం ఒకే లాభాలు తినాలి కదా.
అదెలా కుదురుతుంది? మనిషితో పాటు పుట్టిన చేతివేళ్లే ఒకేలా ఉంటాయా? అలాంటిది ఇద్దరు స్నేహితుల వ్యాపారాలు ఒకేలా ఎందుకు ఉండాలి చెప్పండి అని చెప్పి భర్త నోరు మూయించి ఆమె ఆలోచన ప్రకారం బట్టల్లో మంచివి తాము తీసుకుని కాస్త తక్కువ రకంగా ఉన్నవన్నీ గిరీశంకి అంటకట్టడం మొదలుపెట్టారు. ఆ విషయం తెలియక గిరీశం బట్టలమ్మే ప్రయత్నం చేస్తుంటే చాలా తక్కువగా అమ్ముడవుతున్నాయి. అప్పుడు గిరీశం భార్య రాణి ఇలా అంటుంది. ఏవండీ, మీ స్నేహితుడి భార్య బుద్ధి నాకు బాగా తెలుసు. ఆమె మనకు ఇచ్చే బట్టల విషయంలో ఏదో తిరకాసు చేస్తుంది. లేదంటే మన వ్యాపారం సాగడం లేదు. కాని వాళ్ళ వ్యాపారం ఎందుకు జోరుగా సాగుతుంది
అంతా నీ భ్రమరాణి, అలా ఏం చేయడు నా స్నేహితుడు
అని తన స్నేహితుడి మీద ఉన్న నమ్మకంతో అన్నాడు. అప్పుడు తన భార్య రాణి దేవుడికి మొక్కుకుంది. స్వామీ, మా ఆయనకి స్నేహం మీద ఉన్న నమ్మకంతో మోసాన్ని గుర్తించడం లేదు. ఆయనకి ఈ మోసం తెలిసేలా చెయ్యి తండ్రి అని మొక్కుకుంది. అలా కొద్ది రోజులు గడిచాక ఆ ఊరు జమీందారు గారి ఇంట్లో పనివాళ్లందరికీ బట్టలు పెట్టాలని జమీందారు నిర్ణయించాడు. కాని అతని గయ్యాళి భార్య ఇలా అంటుంది. చూడండి, పనివాళ్లకు పెట్టేవి పట్టుబట్టలు అవనక్కర్లేదు. ఇదిగో గుమాస్తా, నువ్వే దగ్గర్లో ఉన్న ఏ బట్టల వ్యాపారి దగ్గరో కాస్త నాసిరకం బట్టలు తీసుకొచ్చాయి, ఎందుకు దండగా ఖర్చు అని హుకుం జారీ చేసి వెళ్ళిపోయింది. అప్పుడు ఆ పనిమీద వెళుతున్న గుమాస్తాతో జమీందారు ఇలా అంటున్నాడు.
చూడు గుమస్తా, మీ అమ్మగారి మాటని మీరమని చెప్పను కాని కాస్త ఆ బట్టల వ్యాపారి దగ్గరైనా బేరాలాడకుండా అతన్నైనా ఒక రూపాయి తినని. అయ్యో, నాకు తెలియదా అయ్యా మీ మనసు, మీరు కోరినట్టే చేస్తాను
అని చెప్పి ఆ ఊళ్ళోకెల్లా ఎక్కువ నాసి బట్టలు అమ్మే వ్యాపారిగా గిరీశంకి ఉన్న పేరు వల్ల అతని దగ్గరికి వెళ్ళాడు. అతను తన దగ్గర ఉన్న బట్టలకి చాలా తక్కువ ధర చెప్పడంతో గుమస్తా ఇలా అంటున్నాడు.
చూడవయ్యా, నీ నిజాయితీ నాకు నచ్చింది. నీ దగ్గర ఉన్న నాసి సరుకుని అదే ధరకి అమ్ముతున్నావు కనుక నీకు మా జమీందారు గారి మాట ప్రకారం ఎక్కువ డబ్బు ఇచ్చే సరుకుని కొనుక్కుని వెళతాను.
అని చెప్పి వెళ్ళాడు.
దాంతో గిరీశం దగ్గర ఉన్న సరుకు మొత్తం అమ్ముడైపోయింది. మళ్లీ పరమేశం దగ్గర్నుండి మరికొంత సరుకు తెచ్చుకున్నాడు. అలా గిరీశం నిజాయితీ వల్ల జమీందారికి నచ్చి ఆయన సిఫారసు వల్ల వారి బంధువులు చాలామంది లాటుగా బట్టలు కావాలంటే నిజాయితీగల వర్తకుడు గిరీశం దగ్గర తీసుకోమని చెప్పడంతో గిరీశం వాటా మొత్తం పరమేశం కన్నా ముందే అమ్ముడైపోయింది. అది తెలిసి లీలా ఇలా అంటుంది. ఏంటయ్యా ఇది? మనకన్నా తక్కువ రకం సరుకు అంటకట్టినా అతను మనకన్నా ముందే వ్యాపారం చేసి మనకన్నా లాభంలో ఉన్నాడు. పైగా మళ్ళీ సరుకు కోసం వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు.
వాడి మనసు మంచిదే, అందుకే దేవుడే వాడికి దారి చూపించాడు. ఇకనైనా వాడిని మోసం చేయడం మానేద్దామే, అది పాపమే.
చాలే ఊరుకోవయ్యా, నాకు తెలుసు ఏం చెయ్యాలో అని భర్త నోరు మూయించింది. అవతల గిరీశం మళ్లీ సరుకు కోసం పట్నం వెళ్ళినప్పుడు పెద్ద వ్యాపారి ద్వారా మాటల్లో తెలిసింది పరమేశం తనని మోసం చేశాడని. అయినా సరే తన స్నేహాన్ని అవమానించలేక తన మిత్రుడు కోరుకున్న విధంగానే మళ్లీ తాను నాసిరకం బట్టలు తీసుకుని తన మిత్రుడి వంతున మంచి బట్టలు తీసుకెళ్లి పరమేశం ఇంట్లో పెట్టాడు. అప్పుడు పరమేశం తాను చేసిన మోసంతో స్నేహితుడి ముఖం చూడలేక ఇలా అంటున్నాడు.
మిత్రమా గిరీశం, నేను నిన్ను మోసం చేశాను. నా భార్య మాట విని నీకు నాసిరకం బట్టలు అంటకట్టాను. ఈ విషయం ఇక నీ దగ్గర దాచి మన స్నేహాన్ని అవమానించలేను. నన్ను క్షమించు. ఇకపై ఇద్దరం చెరిసగం బట్టలు ఒకేలా పంచుకుందాం. నీ స్నేహాన్ని నేను దూరం చేసుకోలేను
అని చెప్పడంతో ఆ స్నేహితుల మధ్య వచ్చిన ఆ కొద్దిపాటి దూరం తరిగిపోయింది అని పేదరాశి పెద్దమ్మ కథ ముగించి ఇలా అంటుంది. అది పిల్లలు, స్నేహం పేరు మీద ఎప్పుడైనా మోసం చేసినా చెయ్యాలని చూసినా ఒక నిజమైన స్నేహం ఆ మోసాన్ని జరగనివ్వదు. ఒకవేళ అలా జరిగినా ఒక మంచి మిత్రుణ్ణి మనం కోల్పోతాం, గుర్తుపెట్టుకోండి అని చెప్పడంతో ఆ పిల్లలందరూ ఆ కథ విని స్నేహం విలువ తెలుసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయారు. నీతి: స్నేహాన్ని అడ్డం పెట్టుకుని మోసం చేస్తే ఒక మంచి మిత్రుణ్ణి కోల్పోయే ప్రమాదముంది.
కథ చూసి వెళ్ళిపోవడం కాదు, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టడం మర్చిపోకండి.